ఆసియా కప్ 2025లో టీమిండియా పాక్ను మరోసారి చిత్తు చేసింది. ఇవాళ సెప్టెంబర్ 21 జరిగిన సూపర్ 4 మ్యాచ్లో 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో టాస్ ఓడి భారత్ ఆహ్వానం మేరకు తొలుత బ్యాటింగ్ చేసిన పాక్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 171 పరుగులు చేసింది. రాణించిన ఫర్హాన్. ఓపెనర్ సాహిబ్జాదా ఫర్హాన్ 58 అర్ధ సెంచరీతో రాణించగా, ఆఖర్లో ఫహీం అష్రాఫ్ 20 not out మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. మిగతా ఆటగాళ్లలో ఫకర్ జమాన్ 15, సైమ్ అయూబ్ 21, హుస్సేన్ తలాత్ 10, మొహమ్మద్ నవాజ్ 21, సల్మాన్ అఘా 17 not out పరుగులు చేశారు. ఫీల్డర్ల వైఫల్యం. భారీగా పరుగులిచ్చిన బుమ్రా. ఈ మ్యాచ్లో భారత బౌలర్లు పాక్కు ఊహించిన దానికంటే ఎక్కువ స్కోర్ ఇచ్చారు. ఫీల్డర్లు ఏకంగా 4 క్యాచ్లు, అభిషేక్ 2, కుల్దీప్, గిల్ తలో 1 వదిలిపెట్టారు. బుమ్రా ఎన్నడూ లేనంత ధారాళంగా పరుగులు 45 సమర్పించుకోగా, మిగతా బౌలర్లు కూడా ఓ మోస్తరు ప్రదర్శనలే చేశారు. టీమిండియాను ఓడించడం కష్టమే, పాకిస్థాన్ క్రికెటర్ సంచలన వ్యాఖ్యలు.